Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
ఏపీ మహిళలకు దసరా కానుక, సీఎం చంద్రబాబు అద్దిరిపోయే గిఫ్ట్. సీఎం చంద్రబాబు సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు దిశగా అడుగులు వేస్తోంది. దీనిలో భాగంగానే పెన్షన్ మొత్తాన్ని 4000కు పెంపు, అన్నా క్యాంటీన్లను ప్రభుత్వం ప్రారంభించింది. దసరా దీపావళి కానుకగా మరో 2 పథకాలను ప్రారంభించబోతోంది. ఎన్నికల సమయంలో కూటమి నేతలు తాము అధికారంలోకి వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తాము అని హామీ ఇచ్చారు. వారు అనుకున్నట్లుగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దీంతో దసరా కానుకగా రాష్ట్రంలోని మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం ప్రారంభించేందుకు కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వివిధ రాష్ట్రాలలో ఉన్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యంపై స్టడీ చేయడానికి కొన్ని ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి అధ్యయనం పూర్తి చేసినట్లు సమాచారం. దీనిపై అధికారులు ప్రభుత్వానికి ఓ నివేదికను కూడా అందించినట్లు సమాచారం. అయితే ప్రభుత్వం దీనిపై మరింత లోతుగా అధ్యయనం చేస్తున్నట్లు సంబంధిత వర్గాల నుండి తెలుస్తోంది. రాష్ట్రంలోని మహిళలకు ఏ ఏ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలి అనే దానిపై ప్రభుత్వం ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. దానికోసం ఆర్టీసీకి అయ్యే ఖర్చును అంచనా వేసి దాన్ని ప్రభుత్వమే భరించేలా ఏర్పాటు చేస్తోందట. కూటమి ప్రభుత్వం ఇదివరకే 3 గ్యాస్ సిలిండర్స్ పంపిణీ పథకాన్ని దీపావళి నుంచి అమలు చేస్తాము అని ప్రకటించింది. ఈ నేపథ్యంలో మరో 2 నుంచి 3 రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఓ ప్రకటన విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో 42 లక్షల మందిని ప్రతిరోజు 11,500 ఆర్టీసీ బస్సులు గమ్యస్థానాలు చేరుస్తున్నాయి. ఇందులో మహిళలు 40% వరకు ఉంటారు అని ఓ అంచనా వేస్తున్నారు. ఈ పథకం అమల్లోకి వస్తే వారికి ఆయా బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించనుంది ప్రభుత్వం. ప్రస్తుతం ఆర్టీసీకి రోజుకు 13 నుంచి 16 కోట్ల వరకు ఆదాయం వస్తోంది.